లార్డ్ యేసయ్య నామంలో DAILY Manna అనే వాక్య ధ్యానంలో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఇంతవరకు మీరు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయలేదంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులు కూడా ఈ ఈ దేవుడు వాక్యాన్ని పంచిపెట్టండి. ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఈరోజు దేవుడి వాక్య భాగాన్ని యెషయా యాభై నాలుగు పద్దెనిమిది వచనాన్ని ఫస్ట్ పార్ట్ని చదువుకోబోతున్నాం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. నీకు విరోధంగా రూపించబడే ఏ ఆయుధమైనా కూడా సరే, అయ్యి ఏదైనా మంత్రాలైనా, మనుషులు మాటలైనా, ఎలాంటి కార్యాలైనా వర్ధిల్లలేదు అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. క్రీస్తునందు ప్రియులారా, మీకు విరోధంగా వాళ్ళు వీళ్ళు మంత్రాలు చేస్తున్నారా? మీకు విరోధంగా మీరు ఇలా కావాలి అలా కావాలి ప్రార్థనలు కూడా చేస్తారు కొన్ని మంది. అలాంటి కార్యాలు ఏదైనా కూడా సరే యేసయ్య నామంలో వర్ధిల్లదు అని చెప్పి దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. క్రీస్తునందు ప్రియులారా, ఈ వాక్యంలో ఫుల్గా మీరు చదివేటప్పుడు మనకు విరోధంగా మమ్మల్ని మనల్ని కుట్రపరిచేదానికి ఎవ్వరు లేచి నిలబడినా దేవుడు వాళ్ళు కుట్రపరుస్తున్నాడంట. అదే సేవకుడికి దేవుడు ఇచ్చే అధికారం, ఆయన ఇచ్చే ఇన్హెరిటెన్స్ అదే. ఏంటిది? ఒక సేవకుడిని, అభిషేకించబడిన సేవకుని ఎవరు కుట్రపరిచినా వాళ్ళు కుట్రపరిచే ఆ కుట్రలను దేవుడు వాళ్ళు పడిపోయేలాగా చేస్తున్నాడంట. వాళ్ళు ఎలాంటి ఒక బ్లేమ్ అంటే ఎలాంటి ఒక కార్యాలు వాళ్ళపైన నిందలు మోస్తున్నారో, కుట్రపరుస్తున్నారో వాళ్ళు అలాంటి పాపంలో పడిపోయేది మనం చూస్తున్నాం. యేసు క్రీస్తు పైన ఎన్నో కుట్ర, ఎన్నో కార్యాలు చెప్పారంట. ఆఖరికి చూస్తే ఈ రోజు వరకు యేసయ్య పరిశుద్ధుడిగా సింహాసనంలో ఆయన ఉన్నాడు. ఆయన పైన చెప్పిన కార్యాలు పిలాతు కనపడలేదు. యూదులు అలాంటి యూదులు ఎవ్వడలేడు, ఇప్పుడు అందరు చనిపోయారు. అది యేసయ్య మాత్రం నిలకడగా సజీవంగా ఉన్నాడు. మీ పైన అలా కుట్రపరిచే ఎవరైనా కూడా సరే చిటికేసేలా వాళ్ళందరూ కనపడకుండా పోయేది నువ్వు చూడబోతున్నా. హల్లెలూయా. నీపై వాళ్ళు ఎంత నిందలు మోపొచ్చు, కుట్రపరచొచ్చు. ఆ కుట్రమన్నీ దేవుడు చూస్తున్నారు, దేవుడు చూస్తున్నారు. ఆయన చూసాం ఏం చేస్తాడంట, నీ పైన ఎలాంటి నిందలు, ఎలాంటి కుట్రాలు వాళ్ళు నీ పైన పెడుతున్నారు, అలాంటి కార్యాలు వాళ్ళే పడిపోయి దేవుడి దగ్గర జడ్జ్మెంట్లో వచ్చి నిలబడబోతున్నారంట. దేవుడు తన సేవకుడికి ఇచ్చే ఇన్హెరిటెన్స్ వాగ్దానం ఇది, స్వతంత్రం ఇది. అయితే దేవుడు తన సేవకుణ్ణి ఆయన చేతిలో పెట్టుకొని అభిషేకించబడిన సేవకుని ఆయనే దిద్దేది మనం చూడగలం.
మీ దేవుడు వైపులో నిలబడుకుని నిలకడగా విశ్వాసంలో నిలబడి ఆయన సన్నిధిలో మీరు నిలబడి దేవుడి కోసం మీరు పరిగెత్తే మనిషిగా, వ్యక్తిగా ఉన్నారనుకోండి, మీకే ఈ వాగ్దానం. హల్లెలూయా. నువ్వు పనిచేసే స్థలంలో, నీ సేవలో, లేదంటే నీ కుటుంబంలో నీకు విరోధంగా కొన్ని కార్యాలు లేస్తున్నాయా? ఫియర్ not, భయపడవద్దు. దేవుడు నీ కోసం యుక్తాన్ని నడిపిస్తాడు. ఆ ఇలాంటి ఎలాంటి కార్యాలైనా కూడా సరే నీ పైన పడకుండా, నీ దగ్గరికి కూడా లేక రాకుండా, ఏదైనా కూడా సరే వర్ధిల్లలేక దేవుడు ఆయన్ని నిర్మూలన చేస్తాడు. ఎన్నో లక్షలు పెట్టుకొని, ఎన్నో వెయ్యిలు పెట్టుకొని వాళ్ళు మంత్రాలు చేయొచ్చు. అయితే మన యేసయ్య చిటికేసేటప్పుడు ఏమీ లేకుండా ఆయన్ని చేయగలడు. అవి ఒక్కటి కూడా మన దగ్గరికి రాకుండా దేవుడు మనల్ని కాపాడేది మనం చూడగలం. క్రీస్తునందు ప్రియులారా, మనం చేయవలసింది ఏంటంటే విశ్వాసంతో నిలబడండి, దేవుడికి ముందు యథార్థంగా ఉండండి, ఆయన సేవని చేసుకుంటా వెళ్ళండి. ఆయనే మీకు కాపుదలా ఉండి మిమ్మల్ని నడిపించేది మనం చూడగలం. ప్రార్థన చేసుకుందామా? యేసయ్య, వాక్య భాగం వినే ఎవరైనా కూడా సరే ఇలాంటి పరిస్థితుల్లో ఉండే ఒక్కొక్కరిని మీరు ముట్టండి అయ్యా. మాకు విరోధంగా రూపించబడే ఏ ఆయుధాలైనా వర్ధిల్లలేక నిర్మూలమవునుగాక. మా పైన పెట్టే అన్ని కుట్రాల్ని మీ నిర్మూలన చేసి మమ్మల్ని మీ రక్తంతో పరిశుద్ధం చేసి, ఎవరా అయ్యా అలాంటి కుట్రాలు పైన పెడుతున్నారు వాళ్ళు దాంట్లో పడిపోయేలా చేస్తారని చెప్పి వాగ్దానం సెలవిస్తుంది. అలాగనే చెయ్యండి అయ్యా. మీ నామాన్ని మహింపరచండి. యేసయ్య నామంలో ప్రార్థన చేసి అడుగుతున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you all.